పార్కులను, రోడ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిదన్న కార్పొరేటర్ శ్రవణ్ భ్రమరాంబిక నగర్ శుభోదయం అపార్ట్మెంట్ వద్ద దాదాపు 8 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్ ప్యాచ్ పనులను ప్రారంభించిన శ్రవణ్ మాట్లాడుతూ జీహెచ్ఎంసీ పరిధిలో నిధులు లేమి సమస్య వెంటాడుతున్నప్పటికీ తీవ్రమైన కృషితో సాధ్యమైనంత స్థాయిలో అభివృద్ధి పనులను చేపట్టడం జరుగుతుందని అన్నారు. కాలనీలలో ఉన్నటువంటి పార్కులలో కొంతమంది వ్యక్తులు తప్ప తాగి మద్యం బాటీలను ఇష్టానుసారంగా పడేసి నానా చండాలం చేయడం జరిగింది. ఈ విషయమై కాలనీవాసులతో కలిసి ఎస్ఐ ఉపేందర్ రెడ్డి గారికి ఫిర్యాదు చరవాణి ద్వారా చేయడం జరిగింది. ఆకతాయిలు పార్కులు పాడు చేయకుండా రోడ్లపై తప్పతాగి స్పీడ్గా డ్రైవింగ్ చేయడంను కంట్రోల్ చేయడానికి పోలీసులు పెట్రోలింగ్ పెంచాలని కోరడం జరిగింది.
రోడ్ వేసేటప్పుడు ఏదైనా పైప్ లైన్ వలిగినా చేస్తారు. మీరు కంగారు పడద్దు, నన్ను కంగారు పెట్టద్దు. మీ నాకు చేస్తే అది మళ్ళీ వాటర్ కనెక్షన్ అయినా డ్రైనేజ్ కనెక్షన్ అయినా ఏదైనా అంటే చేసేటప్పుడు పని చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అయినప్పుడు వాళ్ళు రిస్టోర్ చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.